జమ్మూ కాశ్మీర్ రాష్ట్రంలో గురువారం ఉదయం జరిగిన ఎన్కౌంటర్లో ఇద్దరు ఉగ్రవాదులు మరణించారు. దక్షిణ జమ్మూ కాశ్మీర్ రాష్ట్రం పరిధిలోని అనంతనాగ్ జిల్లాలో బాగేందర్ మొహల్లా వద్ద ఉగ్రవాదులు ఉన్నారనే సమాచారం మేర పారామిలిటరీకి చెందిన జవాన్లు దాడి చేశారు. దీంతో ఉగ్రవాదులు జవాన్లపై కాల్పులు జరిపారు. జవాన్లు ఎదురు కాల్పులు జరిపారు. ఈ ఘటనలో ఇద్దరు ఉగ్రవాదులు మరణించారు. ఘటనా స్థలంలో ఎదురు కాల్పులు కొనసాగుతున్నాయి. పుల్వామా ఘటన జరిగిన తర్వాత నుంచి భద్రతా బలగాలు మరింత కట్టుదిట్టంగా ఉన్నాయి. 40 మందికి పైగా ఉగ్రవాదులను కాల్చివేశారు. వీరిలో జైషే మహమ్మద్ సంస్థకు చెందిన వారు 25 మంది కాగా పాకిస్తాన్కు చెందిన 13 మంది ఉన్నట్లు Indian army lieutenant general KJS Dhillon తెలిపారు. జైషే మహమ్మద్ సంస్థను పూర్తిగా నామరూపాలు లేకుండా చేస్తామని ధిల్లాన్ అన్నారు. జమ్మూ కాశ్మీర్ రాష్ట్రంలో గురువారం ఉదయం జరిగిన ఎన్కౌంటర్లో ఇద్దరు ఉగ్రవాదులు మరణించారు. దక్షిణ జమ్మూ కాశ్మీర్ రాష్ట్రం పరిధిలోని అనంతనాగ్ జిల్లాలోని బాగేందర్ మహల్లా వద్ద ఉగ్రవాదులు ఉన్నారనే సమాచారం మేర పారామిలిటరీకి చెందిన జవాన్లు దాడి చేశారు. దీంతో ఉగ్రవాదులు జవాన్లపై కాల్పులు జరిపారు. జవాన్లు ఎదురు కాల్పులు జరపగా ఈ ఘటనలో ఇద్దరు ఉగ్రవాదులు మరణించారు. ఘటనా స్థలంలో ఎదురు కాల్పులు కొనసాగుతున్నాయి. పుల్వామా ఘటన జరిగిన తర్వాత నుంచి భద్రతా బలగాలు మరింత కట్టుదిట్టంగా ఉన్నాయి. 40 మందికి పైగా ఉగ్రవాదులను కాల్చివేశారు. వీరిలో జైషే మహమ్మద్ సంస్థకు చెందిన వారు 25 మంది కాగా పాకిస్తాన్కు చెందిన 13 మంది ఉన్నట్లు Indian army lieutenant general KJS Dhillon తెలిపారు. జైషే మహమ్మద్ సంస్థను పూర్తిగా నామరూపాలు లేకుండా చేస్తామని ధిల్లాన్ అన్నారు. ప్రస్తుతం అనంతనాగ్లో కాల్పులు కొనసాగుతున్నట్లుగా తెలుస్తోంది. మరిన్ని వివరాలు అందించేందుకు శిరీష్ సిద్ధంగా ఉన్నారు ఢిల్లీ నుంచి ఫోన్ లైన్లో. శిరీష్.
జ్యోత్స్న, ఆర్మీ అధికారులు చెప్తున్న వివరాల ప్రకారం చూసినట్లయితే నిన్న అర్ధరాత్రి కొంతమంది తీవ్రవాదులు దక్షిణ కాశ్మీర్లోని అనంతనాగ్ లోని ఒక గ్రామంలో ఇంట్లో తలదాచుకున్నట్లుగా కూడా పక్కా సమాచారం అందడంతో భద్రతా బలగాల ఇంటిని చుట్టుముట్టడం జరిగింది. చుట్టుముట్టిన తర్వాత సెర్చింగ్ ఆపరేషన్స్ లో భాగంగా వెళ్తున్న భద్రతా బలగాలకు ఉగ్రవాదులు ఎదురుకాల్పులు జరిపారు. దీంతో భద్రతా బలగాలు కూడా ఎదురుకాల్పులు జరపాల్సి వచ్చింది. మరిన్ని భద్రతా బలగాలని ఆ ప్రాంతానికి తరలించడం కూడా జరిగింది. ఆర్మీకి సంబంధించిన 3RR unit, అదేవిధంగా స్పెషల్ ఆపరేషన్ గ్రూప్ సంబంధించిన కమాండోలు వీళ్ళిద్దరూ కూడా సంయుక్తంగా ఆపరేషన్ కూడా చేపట్టినట్లు తెలుస్తుంది. దాదాపు 4-5 గంటలు సుదీర్ఘ పోరాటం తర్వాత ఇద్దరు తీవ్రవాదుల్ని భద్రతా బలగాలు కాల్చి చంపినట్లుగా కూడా ఆర్మీ అధికారులు చెప్తున్నారు. అయితే ఇద్దరు తీవ్రవాదులకు సంబంధించిన డెడ్ బాడీస్ ని రికవర్ కూడా చేసుకున్నాము. వాళ్ళిద్దరూ కూడా హిజ్బుల్ ముజాహిద్దీన్ కు సంబంధించిన ఉగ్రవాద సంస్థకు సంబంధించిన ఉగ్రవాదులుగా భావిస్తున్నట్లుగా కూడా తెలుస్తుంది. ఇంకా వాళ్ళకు సంబంధించిన డెడ్ బాడీస్ ని ఎవరికీ అప్పగించలేదు. అయితే వాళ్ళిద్దరూ కూడా ఎవరు అనేది కూడా ఇంకా గుర్తించాల్సిందని చెప్పేసి అధికారులు చెప్తున్నారు. మరికొంతమంది తీవ్రవాదులు ఉండవచ్చు అన్న సమాచారంతో ఆ ప్రాంతంలో పెద్ద ఎత్తున గాలింపు చర్యలు కూడా చేపడుతున్నట్లుగా కూడా తెలుస్తోంది. ప్రస్తుతం దేశవ్యాప్తంగా జరుగుతున్న ఎన్నికల ప్రక్రియను భగ్నం చేసేందుకు కానీ లేదా కాశ్మీర్లో అశాంతిని రేకెత్తించేందుకు కానీ ప్రయత్నాలు ఏంటి కూడా జరుగుతున్నాయి. వాటిని వమ్ము చేయడంలో భాగంగా, తీవ్రవాదుల చర్యలను వమ్ము చేయడంలో భాగంగానే ప్రస్తుతం ఈ ఆపరేషన్ అనేది కూడా కొనసాగుతోందని చెప్పేసి కూడా చెప్తున్నారు. పూర్తి స్థాయి సెర్చింగ్ ఆపరేషన్ అనేది పూర్తయిన తర్వాత Encounter కంప్లీట్ అయినట్లుగా కూడా అనౌన్స్ చేస్తామని చెప్పేసి ఆర్మీ అధికారులు చెప్తున్నారు.
అంటే శిరీష్, ఎటువంటి హెచ్చరికలు జారీ చేస్తోంది ఆర్మీ? ఎందుకంటే ఇప్పుడు మీరు అన్నట్టు ఎన్నికలు సమీపిస్తున్నటువంటి తరుణంలో దేశవ్యాప్తంగా ఎన్నికలు జరుగుతూ ఉన్నాయి. ఇప్పుడు ఈ తరుణంలో అంటే ముఖ్యంగా ఏ ఏ సిటీస్లో అలర్ట్గా ఉండాలి అని హెచ్చరికలు జారీ చేస్తున్నారు?
అయితే ప్రస్తుతం కాశ్మీర్ మొత్తంలో తీవ్రవాదం అనేది ఒక 3-4 జిల్లాలకు మాత్రమే పరిమితమైనట్టుగా తెలుస్తుంది. బారాముల్లా, అనంతనాగ్తో పాటుగా సౌత్ కాశ్మీర్ ఈ ప్రాంతాలకి మాత్రమే పరిమితమైందని తెలుస్తుంది. అయితే తీవ్రవాద కార్యకలాపాలని అడ్డుకున్న దానిలో భాగంగా అన్ని రకాలుగా ముప్పేట దాడి అనేది కూడా తీవ్రవాదులపై జరుపుతున్నారు. వాళ్లకు ఆర్థిక సహకారం అనేది కూడా అందకుండా అడ్డుకుంటున్నారు. ఎక్కడెక్కడి నుంచి అయితే ఫండ్స్ అనేవి కూడా వస్తున్నాయి, ఎవరైతే వాళ్ళకి ఆయుధాలు కానీ డబ్బులు కానీ సప్లై చేస్తున్నారో వాళ్ళపై ఉక్కు పాదం మోపడంతో పాటుగా ఇంటెలిజెన్స్ ఇన్పుట్స్ ని చాలా వరకు కూడా పెంచే ప్రయత్నం కూడా చేస్తున్నారు. ఎవరెవరైతే స్థానిక యువత ఉగ్రవాదుల్లో చేరారు, ఉగ్రవాదం పట్ల ఆకర్షితులయ్యారు అనే దాని గురించి సమాచారాన్ని సేకరించి దాని అనుగుణంగా ఆపరేషన్స్ నుంచి కూడా చేపడుతున్నారు.
ఓకే, రైట్ శిరీష్. దేవిని.